Sanatanam Hindu Jatiyavadam YouTube channel internet నుండి సేకరణ. మహాలయ పక్ష ప్రారంభం. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? మరణించిన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ తర్పణ, పిండ ప్రదానాది పితృయజ్ఞ విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించిన ఈ 15 రోజులనే భాద్రపద కృష్ణపక్షం నాటి 15 రోజులనే మహాలయ పక్షాలు అంటారు. వీటినే పితృపక్షము అని, అపరపక్షములని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల ముఖ్య ఉద్దేశం. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు మధ్య ఉన్న 15 రోజులు మహాలయ పక్షములు అంటారు. పితృదేవతలకు ఆకల అనే సందేహం కలగవచ్చు. ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తోంది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ, యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అన్నం వలన ప్రాణికోటి జన్మిస్తుంది, వర్షం వలన అన్నం లభిస్తుంది, యజ్ఞం వలన వర్షం కురుస్తుంది. ఆ యజ్ఞం కర్మ వలననే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి, మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి, దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి, వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిర్భాగాలు వారికి అందజేయాలి. ఎందుకు ఇంత తతంగం అని అడగచ్చు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణముగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలి అంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృ రుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం అంటే ఎవరికైనా ఇంతే. తద్దినాలు పెడుతున్నాం కదా, మహాలయ పక్షాలు పెట్టాలా అనే సందేహం తిరిగి కలగవచ్చు.
మరణించిన తండ్రి తిథి నాడు పుత్రుడు తద్దినం పెట్టడం హిందూ సంప్రదాయంలో అనాది నుంచి వస్తున్న ఆచారం. పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకుని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. మరి పుత్రులు లేని వారి సంగతి ఏమి? వారి గతి అధోగతేనా అంటే కాదు అంటుంది శాస్త్రం. మన కుటుంబాలలో ఏ కారణం చేతనో పెళ్లి కాని సోదర సోదరీలు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్ళైన సంతానం కలుగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాలలో కానీ, శిక్షల ద్వారా కానీ, ఆత్మహత్యల ద్వారా కానీ, ప్రకృతి వైపరీత్యాల అంటే భూకంపాల, వరదల వంటి వాటి ద్వారా కానీ గుర్తు తెలియక మరణించి ఉండవచ్చు. అటువంటి వారందరికీ తిలోదకాలు ఇచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు నిర్దేశించబడ్డాయి. పితృతిథి నాడు 3 తరాల వారికి తండ్రి, తాత, ముత్తాత మాత్రమే తిలోదకాలతో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ ఈ మహాలయ పక్షాలు 15 రోజులు వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, గురువు కూడా తండ్రితో సమానం, స్నేహితులకు కూడా తిలోదకాలతో పిండ ప్రదానం ఇచ్చే అర్హత, అధికారం ఉంది. దీనినే సర్వకారుణ్య తర్పణ విధి అంటాము. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయం పెట్టడం వలన పోతుంది. పితృయజ్ఞం చేసిన వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలి అని, పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయ పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. క్రిందటి సంవత్సరం చనిపోయిన వారికి భరణి లేక భరణి పంచమి తిథులలో అనగా మహాలయ పక్షాలు మొదలైన 4 లేదా 5వ రోజున మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వాడు అవిధవ నవమి నాడు అనగా 9వ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకుని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర పెట్టి సత్కరించి పంపాలి. చిన్నపిల్లలు చనిపోతే వారికి 12వ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు అంటే ఉపనయన వయస్సు 10 సంవత్సరాలు దాటని వారు. ఒకవేళ 10 సంవత్సరాల వయస్సు లోపే ఉపనయనము జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన తిథి నాటే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాలలో కానీ, ఉరిశిక్ష వల్ల కానీ ఆత్మహత్య చేసుకుని మరణించిన వారికి ఘట చతుర్థి నాడు అనగా అమావాస్య ముందు రోజున పెట్టాలి.
మహాలయ పక్షం ఏ తిథి రోజు శ్రాద్ధం పెడితే ఏమి లభిస్తుంది? భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. మహాలయ పక్షం. ఈ పక్షంలో పితరులు అన్నాన్ని ప్రతిరోజు జలమును కోరుతారు. తండ్రి చనిపోయిన తిథి రోజున మహాలయ పక్షములలో పితృతర్పణములు యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వర్తిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధి జరుగుతుంది. వారు ఉత్తమ గతిని పొందుతారు. ఈ విషయాలన్నీ నిర్ణయ సింధువు, నిర్ణయ దీపికా గ్రంథములు పేర్కొన్నాయి. భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవపదము, కృష్ణపక్షం పితృపదము. అదే మహాలయ పక్షము. మహాలయము అంటే మహాన్ ఆలయ, మహాన్ లయ, మహల్ అలం యాతీతివా అనగా పితృదేవతలకు ఇది గొప్ప ఆలయము. పితృదేవతల యందు మనస్సు లీనమగుట, పుత్రులు ఇచ్చు తర్పణాదులకు పితృదేవతలు తృప్తిని పొందుట అని అర్థములు. అమావాస్య అంతరార్థం. అమా అంటే దానితో పాటు, వాస్య అంటే వహించడం. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు వసించే రోజు కాబట్టి అమావాస్య అన్నారు. భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులు ఇచ్చే తర్పణములకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మగ్రంథాలు తెలుపుతున్నాయి. మహాలయ పక్ష ప్రారంభం నుండి పితృపక్షం మొదలయ్యే రోజు ఇక్కడ నుండి వరుసగా 15 రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. పితృ రుణం నుండి ముక్తి పొందడం చాలా కష్టం. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తపిస్తారో వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధకర్మ గౌరవప్రదంగా చేయటం సంతానం తప్పనిసరి విధి. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు బ్రాహ్మణులతో కూడా వాయురూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారు. ప్రతి మాసంలోనూ అమావాస్య పితరుల పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోషపెడితే వారు తమ సంతతి వారి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగి ఉండేట్టు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. అలాగే మక నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజు చేసిన శ్రాద్ధకర్మ అక్షయ ఫలితాన్ని ఇస్తుంది.
మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధకర్మ చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది అనేది వివిధ పురాణాల ఆధారంగా గురువుల ద్వారా తెలుసుకున్నది. 1. పాడ్యమి. పాడ్యమి తిథి రోజు శ్రాద్ధము పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. విధియలో శ్రాద్ధం పెడితే సంతాన ప్రాప్తి. తదియలో శ్రాద్ధం పెడితే మంచి సంబంధం కుదురుతుంది లేదా మంచి కోడలు వస్తుంది. చవితి రోజు శ్రాద్ధం పెడితే పగవారు అంటే శత్రువులు లేకుండా చేయబడతారు. పంచమి రోజు శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యములు కలుగుతాయి. షష్ఠి రోజు ఇతరులకు పూజనీయులుగా చేస్తుంది. సప్తమి రోజు పరలోకంలో ఒక దేవగోష్ఠికి నాయకునిగా చేయును. అష్టమి రోజు మంచి మేధస్సును చేకూరుస్తుంది. నవమి మంచి భార్యను సమకూరుస్తుంది. గయ్యాళి అయిన భార్య కూడా బుద్ధిమంతురాలిని చేస్తుంది. మరో జన్మలో కూడా మంచి భార్యను సమకూరుస్తుంది. దశమి తిథి కోరికలను నెరవేరుస్తుంది. ఏకాదశి రోజున సకల వేద విద్యా పారంగతులను చేస్తుంది. ద్వాదశి రోజున స్వర్ణములను, స్వర్ణ ఆభరణములను సమకూరుస్తుంది. త్రయోదశి రోజున సత్సంతానాన్ని, మేధస్సును, పశు పుష్టి, సమృద్ధి, దీర్ఘాయుషు మొదలైన సకల సౌభాగ్యాలని సమకూరుస్తుంది. చతుర్దశి రోజున వస్త్రం లేక అగ్ని, ప్రస్తుత కాలంలో రైలు, మోటారు వాహనాల వల్ల విపత్తు, వీని మూలంగా మరణం సంభవించిన వాళ్లకు మహాలయ శ్రాద్ధము చేయాలి. మహాలయ అప్పుడే వారికి సంతృప్తి కలుగుతుంది. అమావాస్య రోజున సకల అభీష్టములు సిద్ధిస్తాయి. పాడ్యమి తర్పణం ముందుగా నిర్వర్తించి వానిలో గల లోపములను నివృత్తి చేసి పరిపూర్ణతను చేకూర్చును. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం 15 రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైనా చేసి తీరాలి. ఆర్థిక భావం వలన విద్యుక్తంగా శ్రాద్ధకర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకంతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు గ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చొని అపరాహ్న సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు పైకి ఎత్తి పితృదేవతలకు నమస్కరించవచ్చు. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమగతులు లభిస్తాయి అని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. శుభమస్తు. లోక సమస్త లోక సుఖినో భవంతు.